హాయ్ ఫ్రెండ్స్, ಲೈಕ್ ನಾನು ಚಾನಲ್ చూడండి. ನಾವು ಕತ್ರಿ ಕಟ್ ಮಾಡ್ತೀವಿ. డ్రెస్ ఏమో ఏమో ఐటమ్.
మా అమ్మాయి కోసం డ్రెస్సెస్ బుక్ చేసా. చూడండి ఎలా ఓపెన్ చేస్తుందో. ఈ మంత్ బర్త్డే ఉంది, అందుకోసమని నేను బర్త్డేగానే కాదు మామూలుగా టీ షర్ట్ ప్యాంట్స్ బుక్ చేసే, బాగున్నాయి మీషోలో అని. మూడు ఆర్డర్ పెట్టాను, మూడు ఒకేసారి వచ్చాయి, అందుకు ఓపెన్ చేస్తా ఉంది. లోపల కష్టపడతా ఉంది ఓపెన్ చేయడానికి.
చూడండి.
నాకైతే చాలా బాగా నచ్చినాయి. T shirt and Patiala pant book చేస్తే బాగుంటాయి. ఇంకోటి ఓపెన్ చేయి. నెక్స్ట్ ఓపెన్. ఫ్లిప్కార్ట్లో బుక్ చేసే ఫ్రాక్, అది కూడా వస్తుంది లేట్గా. మీషోలో త్వరగానే వచ్చేసాయి. ఆర్డర్ పెట్టాను, ఆర్డర్ పెట్టి 3 డేస్కే వచ్చేసింది. టీ షర్ట్స్ అవి చాలా బాగున్నాయి. 5 వచ్చాయి. 555 అనుకుంటా. అది ఓపెన్ చేస్తుంది చూడండి ఇప్పుడు. టీ షర్ట్ ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి చూద్దాం. 4 అనుకుంటా. వామ్మో, ప్యాంట్ ఇది, టీ షర్ట్ కాదు.
T shirt.
Sky blue colour pant, దానికి ఒక బొమ్మ వచ్చింది. ఇది బ్లాక్ కలర్ ప్యాంట్, దీనికి ఎల్లో బొమ్మ వచ్చింది.
గుంబా.
క్వాలిటీ చాలా బాగుంది చూడండి.
చూడండి.
చాలా బాగుంది క్వాలిటీ, నాకైతే బాగా నచ్చింది. ఎల్లోది వస్తుంది అస్సలు అనుకునే లేదు ప్యాంటు, కానీ ఎల్లోది వచ్చింది. ఎల్లోది త్వరగా ఏదైనా మరకలు అట్లయితే త్వరగా పట్టేస్తుంది కదా చిన్నపిల్లలకి. నాకు ఎల్లోది ఇష్టమే ఉండదు, మళ్ళీ ఎల్లోది వచ్చింది. పర్లేదు, ఎప్పుడైనా ఒక్కసారి. ఫోర్ ప్యాంట్ వచ్చినాయి. ఇవి పటియాలా ప్యాంట్సే అన్నీ. ఇప్పుడు మా అమ్మాయికి 5 ఇయర్స్, 5 ఇయర్స్లో పడుతుంది. నేను అన్నీ 5-6 ఇయర్స్ అనే తీసుకున్నా. ఇదేం క్లాత్ అంతగా నైస్గా లేదన్నమాట, అంతే. మా అమ్మాయి కష్టపడుతుంది ఇంకోటి ఓపెన్ చేద్దామని, అది రావడం లేదు. చూస్తుంది, సిజర్ పట్టుకొని కట్ చేస్తా ఉంది. నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తా. పక్కన పడేసి ఇది తీసుకొని ఓపెన్ చేస్తానండి మా చూద్దాము అని. ఇదేం నైస్గా లేదు, మామూలు క్లాత్ లానే ఉంది. నేను అనుకున్న నైస్గా ఉంటుందేమో క్లాత్ అని. మామూలు పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా అలాంటి ప్యాంటే, కానీ నైస్ క్లాత్ కాదు ఇది, మెత్తగా ఉంటుంది దూదిలాగా. వేసుకున్నా కూడా రఫ్యూజ్కి బాగా పనికి వస్తుంది. ఇంకా చిన్నపిల్లలకి కదా అంత నైస్ క్లాత్లో తయారు చేయడం కష్టం. ఎలాగోలా కష్టపడి తీసేసింది బయటికి. అమ్మయ్య సాధించేసింది. చీ, ఆరెంజ్ వచ్చింది. నేను ఆరెంజ్ అసలుకి ఏందో వేరే వేరే కలర్స్ పెట్టినా అన్నీ ఎల్లో అసలు పెట్టనే పెట్టలే. బ్రౌన్ కలరు ఒకటి, వైలెట్ కలర్ది అట్లా పెట్టిన, ఎల్లో వచ్చింది.
బ్లూ.
టీ షర్ట్ కూడా బాగానే ఉన్నాయి, పర్లేదు.
పర్లేదు. ఇది నన్ను అనుకుంటున్నాను.
ఒకటి, రెండోది బ్లాక్, ఎల్లో,
Yellow.
ఇది ఒకటి రెడ్,
బ్లూ. ఎస్.
ఒకటి ఎల్లో, ఇది గ్రీన్. టీ షర్ట్ కూడా బాగానే ఉన్నాయి. ఏమేలా రెడ్ది బాగుంది, ఎల్లోది మాత్రం నచ్చలేదు. ఎల్లోది బాగుంది కానీ త్వరగా చిన్నపిల్లలు కదా త్వరగా చేసుకుంటారు.
పింక్.
ఏదైనా మరకలైనా త్వరగా పోవు. ఈ ఎల్లో కలర్ ప్యాంట్లకి ఈ ఎల్లో ఏం మ్యాచ్ కాదు అసలు.
చూడు.
ఇది మా అమ్మాయి షాపింగ్. అన్నీ ఓపెన్ చేసింది. రెండే బ్యాలెన్స్ ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చేస్తుంది చూడండి.
చూడండి ప్యాంటు. ಇವಾಗ ನಂಗೆ ప్యాంటు ನಂಗೆ. ఇవి ನಂಗೆ చూడండి చూడండి.
అన్నీ ఓపెన్ చేసేసింది.